రాజా దానికోసం కదా రాజా వెనక్కి రమ్మని అందరినీ.
అయినా ఫిషరీస్ వాళ్ళు ఎవరున్నారమ్మా?
ఏడి ఫిషరీస్
ఫిషరీస్ మీతో రెండు ఇష్యూలు.
బాగా మునిగేట్టుగా లోపలికి కనబడకుండా.
ఇది క్రేన్ ఒక స్టేజ్ దాకా పోతే దాన్ని పుష్ చేసి లాగేస్తారు.
ఏం చెప్పారు మీరేదో.
పెద్దది పెట్టారు, మిగతా చిన్నవి పెట్టారు. ఆ ప్రాబ్లం వచ్చిందని కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. కాదైనా ప్రాక్టికల్గా మీకు అభ్యంతరాలు ఉన్నాయి? లేవు లేవు కదా, పెట్టింది సార్ దాంట్లో. 75. అదే సిస్టమ్ బాధ్యత మీరు తీసుకోండి. ఆ నీళ్లు తర్వాత పడిన విగ్రహం పడినట్టు కనపడకుండా చేసే బాధ్యత. ఈ నెల 11వ తేదీ వినాయక చవితి ప్రారంభమై 5వ రోజు, ఆ 11వ తేదీ సింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం అంతా కూడా వాడవాడలా పెట్టినటువంటి ఆ గణేశుడి విగ్రహాలు సామూహిక నిమజ్జనం నెల్లూరు గ్రామదేవత ఇరుగాళమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్లో అంగరంగ వైభవంగా గత 3 ఏళ్లుగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి అటు వినాయక చవితి రోజు ఇళ్లలో పెట్టుకున్న విగ్రహాలు వాళ్ళందరూ కూడా చిన్న చిన్న విగ్రహాలు నిమజ్జనం చేసుకునేదానికి, అదేవిధంగా ఈరోజు మూడో రోజు కూడా కొంతమంది నిమజ్జనం చేస్తారు కాబట్టి వారి కోసం ఈరోజు కూడా ఏర్పాట్లు. అంతిమంగా 11వ తారీఖున నెల్లూరు నగరంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక శోభతో నెల్లూరు నగరంలో వాడవాడల, ఒక్క నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు కేంద్రానికి దగ్గరగా ఉండే అటు కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు చెందినటువంటి విగ్రహాలు కూడా భారీ విగ్రహాలు ఈ యొక్క ఇరుగాళమ్మ గుడి వద్ద గణేష్ ఘాట్లో నిమజ్జనానికి వస్తూ ఉంటాయి. అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా నగర కార్పొరేషన్, అదేవిధంగా అటు పోలీస్ శాఖ, అదేవిధంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా ఎండోమెంట్ శాఖ, అదేవిధంగా ఏదైతే అన్ని శాఖలతో కలిపి సమస్తంగా ఏర్పాట్లు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏ సూచనలు అయితే చెప్పిందో ఆ సూచనల్ని తూచా తప్పకుండా పాటించడం జరిగిందని మనవి చేస్తూ ఉన్నా. అదేవిధంగా 11వ తారీఖున జరిగే సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే ఆ యొక్క సామూహిక గణేష్ నిమజ్జన కార్యక్రమం భాగ్యనగర్ తరహాలో, హైదరాబాద్ తరహాలో నెల్లూరు నగరంలో కన్నుల పండుగగా కోలాహలంగా జరుగుతుంది. ఆ యొక్క నిమజ్జనం సాయంకాలం 5 గంటల నుంచే అనేక రకాల కార్యక్రమాల్ని గణేష్ ఘాట్లో విక్రమసింహపురి గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలని నగర కార్పొరేషన్ వారికి అందివ్వటం జరిగింది. మేమందరం కూడా స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ, అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, మరో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు అందరం కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి చెప్పిన సూచనల ప్రకారం అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం సాగబోతుంది. మరీ ముఖ్యంగా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 11వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఏదైతే గణేష్ ఘాట్లో ఆ శివాలయం వద్ద నుంచి మహిళలతో శోభాయాత్ర ఉంటుంది. ఆ మహిళలు శోభాయాత్రగా విచ్చేసి ఇక్కడ గంగాహారతిలో పాల్గొంటారు.
ఐదవ రోజు 11వ తారీఖు నాడు స్వర్ణలింగేశ్వర దేవస్థానం వద్ద ప్రతిష్ఠించబడినటువంటి వినాయకుని ఊరేగింపుతో ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. సాయంత్రం 5 గంటలకి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రజాప్రతినిధులందరూ ఆ కార్యక్రమంలో ఉంటారు. కాబట్టి భక్తులందరూ వేలాదిగా తరలి రావాలని, ఆ నిమజ్జనోత్సవ కార్యక్రమం ఊరేగింపుగా వచ్చి నిమజ్జనం తర్వాత పెద్ద ఎత్తున గంగాహారతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గంగాహారతిలో పాల్గొని వివిధ ప్రదేశాల నుంచి వస్తున్నటువంటి పుణ్య జలాల్ని మన చల్లించుకోవడం ద్వారా పుణ్యాత్మలం కావటము, ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దాని తర్వాత జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు, పెద్దలు ఇచ్చే ప్రవచనాలు, అధికారులు, పాలనాధికారులు, రాజ్యాధికారులు ఇచ్చేటటువంటి ప్రవచనాలు విని అందరూ కూడా గణేషుని కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా గత సంవత్సరం, గత రెండేళ్ళుగా ఏదైతే జరుగుతున్నాయో ఇక్కడ ఏర్పాట్లు, దాన్ని మించిన ఏర్పాట్లు చేసే విధంగా గౌరవ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఎంతో చొరవ తీసుకొని మాకు కావాల్సిన అన్ని వసతులు ఏర్పరిచినందుకు వారికి విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిరిడీసా గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 22వ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై 50% డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు 20% డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and IVF centre, Sriharinagar 7th line, Muthyalapalem, Nellore.